శ్రీ స్వామి సమర్థ వారి ముఖ్య భక్తులలో మరో ఇద్దరి భక్తుల గురించి తెలుసుకుందాం. వారు ఒకరు శ్రీ రంగోళి మహారాజ్, రెండవ వారు శ్రీ తాతా మహారాజ్. ముందుగా శ్రీ రంగోళి మహారాజ్ గురించి తెలుసుకుందాం. ఇతను ఎనిమిదవ ఏటన వారి మేనత్తతో అకల్కోట్కు వచ్చి శ్రీ స్వామి సమర్థ దర్శనం చేసుకున్నారు. శ్రీ స్వామి సమర్థ అతని మేనత్తతో ఇలా అన్నారట, వీడిని నాకిస్తావా? స్వామివారు ఈ మాటలు అనగానే ఆ బాలుడు శ్రీ స్వామి సమర్థ ఒడిలో వచ్చి కూర్చున్నాడు. శ్రీ స్వామి సమర్థ రంగోళి మహారాజ్ అని అతనితో పలికి ఆశీర్వదించారట. ఒక కాషాయ వస్త్రం తీసుకొని స్వామివారు అతనిపై కప్పారు. ఆనాటి నుండి అతనికి కొన్ని శక్తులు వచ్చాయి. మౌనంగా ఉండేవాడు, బీడీ త్రాగుతుండేవాడు. అతను శ్రీ స్వామి సమర్థ ఆదేశానుసారము ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోయారు. రెండవ భక్తుడు అయినటువంటి శ్రీ తాతా మహారాజ్. రామచంద్ర వెంకటేష్ బరాడ్కర్ చిన్నతనము నుండి శివభక్తుడు. ఇతను బొంబాయిలో ఉండేవారు. ఔషధాల వ్యాపారం చేసేవాడు. కానీ క్రమం తప్పకుండా శివుడిని పూజ చేస్తూ ఉండేవాడు. ఒకసారి అతని భక్తికి మెచ్చి పరమేశ్వరుడు అతని స్వప్నంలో దర్శనమిచ్చి, నేను అక్కల్కోటలో శశిశీరుడనై శ్రీ స్వామి సమర్థ రూపంలో ఉన్నానని చెప్పారు. నీవు అక్కడికి వెళ్ళి నన్ను దర్శించుకో అని అన్నారట పరమేశ్వరుడు. కొంతకాలానికి అతను అక్కలకోటికి వచ్చారు. శ్రీ స్వామి సమర్థని దర్శించారు. తన స్వప్న వృత్తాంతమును స్వామివారికి తెలిపారు. వెంటనే శ్రీ స్వామి సమర్థ అతని ముందు పరమశివునిగా మారి దర్శనమిచ్చారు. అతను ఆశ్చర్యపోయాడు. వెంటనే శ్రీ స్వామి సమర్థ విష్ణు రూపముగా మారాడు. తరువాత బ్రహ్మరూపంగా మారి దర్శనమిచ్చాడు. త్రిమూర్తి దర్శనం పొందిన రామచంద్ర వెంకటేష్ శ్రీ స్వామి సమర్థ పాదములపై పడి ఆనందముతో పొంగిపోయాడు.
శ్రీ స్వామి సమర్థ అతనితో ఇలా అన్నారు, నేను నీతోనే ఉంటాను అని దివ్య ఆశీస్సులు ఇచ్చారు. తిరిగి అతను బొంబాయికి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి కొన్ని దివ్య సిద్ధులను సంపాదించాడు. తనను దర్శించిన వారికి అభయమిస్తూ మహాపురుషుడైనాడు. అప్పటి నుండి వారిని తాతా మహారాజ్ అని పిలువసాగిరి. శ్రీ స్వామి సమర్థను దర్శించిన వారు గొప్ప యోగులుగా కూడా మారినారని, దివ్య శక్తులను సంపాదించినారని వీరి ద్వారా తెలుస్తుంది. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.